Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు మేము ఇంకో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి దగ్గర 6వ తారీఖు, 7వ తారీఖు, 6వ తారీఖు జాక్పాట్ విభాగం, 7వ తారీఖు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. మరి ఆ సీనియర్స్ విభాగానికి GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. ఛత్రపతి సత్యదేవ్ అండి. మరి ఈ సంవత్సరం జాక్పాట్ విభాగానికి ఆడడానికి వస్తాయో రావో కామెంట్ చేయండి తెలిసిన వారు ప్రతి ఒక్కరూ. అదేవిధంగా 2024 సంవత్సరంలో GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు, ఛత్రపతి భీముడు కలిసి 2024 సంవత్సరంలో జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ సంవత్సరం జాక్పాట్ విభాగంలో పాల్గొనడానికి వస్తాయో రావో కామెంట్ చేయండి. అదేవిధంగా సీనియర్ విభాగానికి కూడా వస్తాయో రావో కూడా కామెంట్ చేయండి. ఛత్రపతి సత్యదేవ్ అండి గిత్తల పేర్లు. మంచి ప్రదర్శన ఇస్తాయండి గిత్తలు. మరి 6వ తారీఖు జరగబోయే జాక్పాట్ విభాగానికి ఈ గిత్తలు వస్తాయో రావో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసుకోండి. ఛత్రపతి జతగా సత్యదేవ్ అండి గిత్త ఆడేది ఇప్పుడు సీనియర్ భాగంలో. అదేవిధంగా మన HARI ONGOLE BULLS YouTube ఛానల్లో లైవ్ ప్రసారం కూడా ఉంటుందండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.